అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కొత్త పెన్షన్లకైతే ఎంక్వైరీ అయితే ప్రారంభించారండి. ఏమేం పత్రాలు ఇవ్వాలి, ఏమేమి చూపించాలి, ఎవరికి ఈ యొక్క కొత్త పెన్షన్లు ఇస్తారనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరైతే కొత్త పెన్షన్లు అంటే కొంతమంది ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా, కొంతమంది ప్రజా దర్బార్ ద్వారా, కొంతమంది గ్రామ సభల ద్వారా, కొంతమంది ఈ యొక్క మీ సేవ వీటి ద్వారా ఈ యొక్క పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వీటికి పెట్టుకోవడం జరిగింది. సో కొంతమంది వితంతు పెన్షన్స్, ఒంటరి మహిళలు, వికలాంగులు, అలాగే సదరం స్లాట్స్ కూడా మనకి ఏప్రిల్ 1 నుంచి కూడా ఓపెన్ చేసి సదరం స్లాట్స్ కూడా ఓపెన్ అయిన వారికి సదరం సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రెన్యువల్ చేయించుకోవాలనుకున్న వారికి కూడా మరలా అవకాశం అయితే ఇచ్చారు, వారు కూడా రెన్యువల్ అయితే చేసుకున్నారు. అయితే ఇప్పుడు పెన్షన్లు ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారు, అలాగే 3 నెలల నుంచి ఎవరైతే పెన్షన్స్ తీసుకోవట్లేదో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారికి మరియు కొత్త పెన్షన్లకి అయితే ఎంక్వైరీ అయితే ప్రభుత్వ అధికారులు అయితే చేస్తున్నారు. అంటే వీరికి ఆధార్ కార్డు నిజంగా తెలంగాణ వాసులైనా, వలస వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారా, అలాగే వీరికి వికలాంగులు అయితే సదరం సర్టిఫికెట్లు ఎంత పర్సెంట్ వికలాంగ తత్వాన్ని క్లియర్ చేశారు, అలాగే వీరు వయసు ఎంత ఆధార్ కార్డుని బట్టి ఆధార్ కార్డులో వయసు ఏమన్నా మార్చారా, పెన్షన్ నిమిత్తమని ఏమైనా వయసు చేంజ్ చేశారా, లాంటివన్నీ కూడా ప్రభుత్వ అధికారులు అయితే ఎంక్వైరీ చేస్తారు. వారు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు, మీకు సంబంధించినటువంటి certificate, ration card, below poverty అన్నీ కూడా మీరు చూపించాల్సి అయితే ఉంటుంది. సో ఈ అధికారులు ఎవరైతే వస్తారో వారందరూ కూడా సరిగ్గా మీ దగ్గర ఉన్న పత్రాలు, మీకున్న స్థితిగతులు అన్నీ కూడా చెక్ చేసి ఆ యొక్క పత్రాలను ప్రభుత్వం అయితే కలెక్టర్ ఆఫీస్కి, ఎంపీడీఓ ఆఫీస్కి అయితే సబ్మిట్ చేయడం జరిగింది. వారైతే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుంది. అయితే భర్త చనిపోయిన పెన్షన్ వస్తున్న భర్త చనిపోయిన మహిళ ఎవరైతే ఉన్నారో వారికి త్వరితగానే ఇస్తారు. ఈ కొత్త పెన్షన్లు మనకి జూన్ నెలలో వచ్చే అవకాశం అయితే ఉంది. అటు ఆంధ్రాలో కూడా కొత్త పెన్షన్లు జూన్లోనే ఇస్తున్నారు. అందుకని ఈ కార్యక్రమం మొదలెట్టారు తెలంగాణలో. సో తెలంగాణ లేటుగా మొదలెట్టినప్పటికీ ఇది వేరే ప్రభుత్వం చూసి నడుతుందని అనుకోవద్దు. కేంద్ర ప్రభుత్వం పెట్టిన రూల్స్ ప్రకారమే రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పనిచేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకుని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.